మొదటి సాలార్జంగ్. ఓకేనా? ఇతని పేరు, ఇతని ఒరిజినల్ నేము మీర్ తురాబ్ అలీ ఖాన్. తర్వాత రెండవ సాలార్జంగ్. ఓకేనా? రెండవ సాలార్జంగ్ ఇతని యొక్క కుమారుడు. ఓకే, అతని పేరు మీర్ లాయక్ అలీ ఖాన్. ఇక ఇతని కుమారుడు అంటే సాలార్జంగ్ యొక్క మనమడు మూడవ సాలార్జంగ్. ఇతని ఒరిజినల్ నేమ్ వచ్చి మీర్ యూసుఫ్ అలీ ఖాన్. ఈ విధంగా వీళ్ళ ఒరిజినల్ నేమ్స్. సాలార్జంగ్ అనే వీళ్ళ బిరుదు. ఓకేనా? మొదటి సాలార్జంగ్ యొక్క ఒరిజినల్ నేమ్ మీర్ తురాబ్ అలీ ఖాన్, రెండవ సాలార్జంగ్ ఒరిజినల్ నేమ్ మీర్ లాయక్ అలీ ఖాన్, మూడవ సాలార్జంగ్ యొక్క ఒరిజినల్ నేమ్ మీర్ యూసుఫ్ అలీ ఖాన్. సో ఇది వాళ్ళ బిరుదులు, ఇది రెండవది వాళ్ళ ఒరిజినల్ నేమ్స్. ఇది చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజన్ కాదు. మూడు చాలా ఇంపార్టెంట్, అడిగినచ్చు. ఈ మూడవ సాలార్జంగే మీర్ యూసుఫ్ అలీ ఖానే సాలార్జంగ్ మ్యూజియం నిర్మిస్తాడు. హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియాన్ని అంటే పురాతన వస్తువులను సేకరించి ఒక మ్యూజియంగా తయారు చేస్తాడు. ఆ మ్యూజియమే సాలార్జంగ్ మ్యూజియం. ఇది హైదరాబాద్ రాష్ట్రంలో ఉంది, హైదరాబాద్లో ఉంది. సో ఇప్పుడు మనకు క్లిస్టర్ క్లియర్ అయిపోయింది. సాలార్జంగ్ ఎవరు, అదే వాళ్ళ సాలార్జంగ్ అంటే మా వాళ్ళ పూర్వీకులు హైదరాబాద్లో ఉన్నతవంతమైన కుటుంబం, నోబుల్ కుటుంబం. సో 13 ఏటనే సాలార్జంగ్ అనే పేరు నిజాం వాళ్ళు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముగ్గురు మంది వ్యక్తి సాలార్జంగ్లు మనకు పనిచేశారు. వాళ్ళ ఫస్ట్ అతని పేరు మీర్ తురాబ్ అలీ ఖాన్, సెకండ్ మీర్ లాయక్ అలీ ఖాన్, థర్డ్ మీర్ యూసుఫ్ అలీ ఖాన్. ఓకేనా? వీళ్ళందరూ హైదరాబాద్ రాష్ట్రానికి సేవ చేయడం జరిగింది. ఓకేనా? ఈయన మాత్రం మొదటి సాలార్జంగ్ మాత్రం మన